నమస్తే, నేను మీ సంతోష్ కుమార్. వీధి పోటు ఇంటికే ఉంటుందా, స్థలానికి కూడా వర్తిస్తుందా అనే విషయం గురించి చూద్దాం. అయితే మనకు ముఖ్యంగా ఒక స్థలం ఏదైతే ఉంటుందో, ఎగ్జాంపుల్ ఇదే అనుకోండి, ఏదైనా స్థలానికి ఒక రోడ్ అనేది ఈ విధంగా వస్తుంది. ఇల్లు ఉంటే ఇంటికి ఎఫెక్టెడ్, ఆ ఇంట్లో ఉండే వాళ్ళకి, స్థలానికి కూడా ఎఫెక్టెడా? ఇప్పుడు ఇట్లా వచ్చే రోడ్డు ఇది ఎఫెక్టెడా అనేది చూస్తే, ఇక్కడ నుండి పెద్ద రోడ్డు ఉండి ఇక్కడ రోడ్ ఈ ప్లాట్కి హిట్ అవుతున్నప్పుడు ఈ స్థలానికి మాత్రం ఎఫెక్టెడ్ మాత్రం కంపల్సరీ ఉంటుంది. అది ఎలాగా అని చూస్తే, ఇది మొత్తం ఓపెన్ సైట్, ఇదంతా ఓపెన్ సైట్, ఇంకా పక్కన ప్లాట్స్, ఇవన్నీ ప్లాట్స్, వెంచర్స్ ఈ విధంగా ఉంది. ఇక్కడ ప్లాటింగ్ ఉంది, ఇక్కడ ప్లాటింగ్ అనే ఇవన్నీ ప్లాట్స్ ఉన్నాయి. ఇప్పుడు ఇది ఓపెన్ ప్లాట్, ఇక్కడ ఏం కన్స్ట్రక్షన్ చేయలేదు. అప్పుడు దీని దోషం అనేది వీధి పోటుకు సంబంధించిన దోషము, వీధి పోటుకు సంబంధించిన ఎఫెక్టెడ్ అనేది మనకు ఎలాంటిది ఉండదు. వన్స్ ఇక్కడ ఇట్లా రోడ్ ఉన్నప్పుడు ఇక్కడ మనం కాంపౌండ్ వాల్ కానీ ఇక్కడ ఏదైనా కన్స్ట్రక్షన్ కానీ స్టార్ట్ చేసినప్పుడు ది రోడ్కి సంబంధించిన ఎఫెక్టెడ్ దృష్టి అనేది ఈ వీటి మీద పడి అప్పుడు ఈ ప్లాట్కి సంబంధించిన ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఎఫెక్టెడ్ అనేది కంపల్సరీ ఉంటుంది. ఇది నార్త్ ఒకటే కాదు, ఈస్ట్ రోడ్ అయినా సౌత్ అయినా వెస్ట్ అయినా ఏదైనా సరే అక్కడ మనకు ఓపెన్ ప్లాట్ ఉన్నంతసేపు దాని ఎఫెక్టెడ్ అయితే ఉండదు. వన్స్ మీరు కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేశారు, అది వీధి పోటు అసలు ఉండని ప్లేస్లో ఉంది అన్నప్పుడు దాని ఎఫెక్టెడ్ అనేది మనకు కనిపిస్తుంది. గమనించండి, కన్స్ట్రక్షన్ చెయ్యనంతసేపు దాన్ని అంటే ఎఫెక్టెడ్ అనేది మనకు చాలా తక్కువ, అసలు ఏమీ ఉండదు. వన్స్ మనమైతే స్టార్ట్ చేస్తామో, కన్స్ట్రక్షన్ ఏదైతే స్టార్ట్ చేస్తామో అప్పుడు దాని ఎఫెక్టెడ్ అనేది ఉంటుంది, ఓపెన్ ప్లాట్ అనేది ఉండదు. గమనించండి, అట్లా ఎన్ని ప్లాట్స్ మనం తీసుకున్నా కూడా దాని ఎఫెక్ట్ మనకు ఎక్కువ ఉండదు. ఆడ కన్స్ట్రక్షన్ చేసినప్పుడు చూసి మనం దాన్ని కరెక్ట్గా చూపెట్టుకొని అది డిగ్రీస్కుందా, ఎంతవరకు తాకుతుంది, ఎంత టిల్ట్ అయింది, డిగ్రీస్కి ఎంతవరకు మనకు మంచిదా చెడ్డదా అవన్నీ చూసుకున్న తర్వాత కన్స్ట్రక్షన్ అనేది స్టార్ట్ చేయడం మంచిది. గమనించండి. ఇంకా మీరు ఇంకా వీడియోకి సంబంధించి ఇంకా దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ మీరు తెలుసుకోవాలి అనుకుంటే నా కామెంట్ రూపంలో తెలియజేయండి. మీకు డౌట్ సంబంధించి, లేదు అంటే నాకు వాట్సాప్లో మీ ప్లాట్కి సంబంధించిన లొకేషన్ ఆ వీడియో అంటే ప్లాట్కి సంబంధించిన వీడియో, ఇవన్నీ డీటెయిల్స్ నాకు పంపిస్తే అది ఎలా ఉంది, ఏ విధంగా ఉంది, అంటే కన్స్ట్రక్షన్ చేయవచ్చా చేయొద్దా, ఇవన్నీ డీటెయిల్స్ అనేది మీకు చెప్పడం జరుగుతుంది. ఇంకా మీరు ఇలాంటి విషయాలు ఇంకా తెలుసుకోవాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పది మందికి షేర్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేస్తారని నేను భావిస్తున్నాను. నేను మీ Santosh Kumar. Thank you.